నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
శ్రీరమణ కథల సంపుటి మిథునం నుంచి తేనెలో చీమ అనే కథ. అక్కడి వాళ్ళకి పెద్ద సామ్రాజ్యంలా అనిపిస్తుంది కానీ నిజానికి అది చిన్న గ్రామం. అంతా కలిపి 9 వార్డుల జనాభా. ఊరి మధ్యన రామమందిరం ఉంది. మందిరం అంటే 4 స్తంభాల దద్దణం, చుట్టూ మెట్లు. అందులో పొద్దుట్నుంచి పొద్దుపోయేదాకా వీరభద్రయ్య కొలువు తీరి ఉంటాడు. వీరభద్రయ్య పొలము పుట్ర, అవసరానికి మించిన ఆదాయం, కొంత సొంత జనం ఉన్నవాడు. పనిపాటలు, రాజకీయాలు, డబ్బు లావాదేవీలు రామమందిరం కేంద్రంగా నడిపిస్తూ ఉంటాడు. రామకృష్ణయ్య ఠేవిణి కమ్మరి కొలిమి దగ్గర. మందిరం దాటి కాస్త ముందుకెళితే పెద్ద చింత చెట్టు, దాని కింద పాకలో కమ్మరయ్య కొలిమి. విరిగిన బండి చక్రాలు, చెక్కే నాగలి దుంపలు, ఇనుప పట్ట, ఇరుసులు, కొడవళ్ళు, గొడ్డళ్ళు, మండే కొలిమి, తిరిగే చక్రం, బుసలు కొట్టే గాలితిత్తులు, బొగ్గులు, బూడిద రణరంగంలా ఉంటుంది. ఎప్పుడూ పనుల మీద వచ్చిపోయే జనంతో సందడిగా ఉంటుంది. చింత చెట్టు నీడలో మరమ్మతుకొచ్చే బళ్ళు ఎప్పుడూ రెండైనా ఉంటాయి. వాటి మీద అనువుగా రామకృష్ణయ్య ఓ బండి మీద కూర్చుంటే ఆయన తాలూకు జనం వేరే బండి మీద అక్కడా అక్కడా వీలు చూసుకుని కూర్చుంటారు. కమ్మరయ్య అందరివాడు. అక్కడ జరిగే మంత్రాంగాలన్నీ వినిపిస్తూనే ఉంటాయి కానీ బుర్రదాకా వెళ్ళవు. నోటితో కానీ నొసటితో కానీ ఏమీ వ్యాఖ్యానించడు. పనిలో మునిగి పని ధ్యాసలో ఉంటాడు. తన పనివాళ్లని కూడా, ఒరేయ్ తేడా వస్తే బతుకులు పోతాయి, మండే కొలిమి, కాలిని ఇనుము, సమ్మెట దెబ్బ, కడుపు నిండిన మారాజులు, జాగ్రత్త అని హెచ్చరించేవాడు. వీరభద్రయ్య, రామకృష్ణయ్య ఇద్దరూ కలిగిన మారాజులే, కావలసిన వాళ్లే. వీరభద్రయ్యకి రామకృష్ణయ్య స్వయాన చెల్లెలి మొగుడే. కానీ ఎందుకో మొదటినుంచి ఇద్దరికీ మాట కలవలేదు. ఎవరి భజన కత్తు వాళ్లకుంది, ఎవరి సలహాదారులు వాళ్లకున్నా తీరా వస్తే ఎవరి ఆలోచనలు వాళ్ళవే. ఒక్కోసారి వీరభద్రయ్య ఊహకందడు. అప్పుడప్పుడు రామకృష్ణయ్యపై దెబ్బతీస్తూ ఉంటాడు. ఇటు రామమందిరాన్ని అటు కమ్మరి కొలిమిని ఆసరాగా చేసుకుని ఓ బడ్డీ కొట్టు, శనక్కాయల బుట్ట, సోడా బండి జీవిస్తున్నాయి. వాళ్ళకి బేరాలు తప్ప ముఠాలతో సంబంధం లేదు. వీరభద్రయ్య కొంచెం గంభీరంగా ఉంటాడు మాటల్లో చేతల్లో కూడా. రామకృష్ణయ్యలో చమత్కారం పాలు హెచ్చు. ఎలాగంటే, ఆ ఊరి పంచాయతీకి 9 వార్డులు. అందులో సరిసంఖ్య గల 4 వార్డుల్లో రామకృష్ణయ్యకి గడ్డిపరక నించోబెట్టి గెలిపించగల దక్షత ఉంది. బేసీ సంఖ్యల 5 వార్డుల్లో వీరభద్రయ్యకి ఎదురులేదు. అందుకని వీరభద్రయ్య ఆ ఊరి ప్రెసిడెంటు, దానికి ఢోకా లేదు. ఎటొచ్చి రామకృష్ణయ్య చిన్న చిట్కాతో బావకి పదవీ సుఖం లేకుండా చేశాడు. 4వ వార్డు స్త్రీలకి ప్రత్యేకం, రిజర్వ్డ్ సీటు. ఆ అదను చూసుకుని మాచవరం మహాలక్ష్మిని 4వ వార్డులో నిలబెట్టి ఏకగ్రీవంగా గెలిపించి ఆమెని పంచాయతీ బోర్డు మెంబర్ని చేశాడు రామకృష్ణయ్య. ఎవ్వరూ ఈ ఎత్తును ఊహించలేదు. అసలు మాచవరం మహాలక్ష్మి అని ఓటర్ల జాబితాలో పేరు చూసేదాకా ఎవ్వరికీ ఆమె పూర్తి పేరు తెలియదు. ఊరంతా కలిసి ఆమెని పిచ్చిలచ్చి అంటారు. అంటకత్తెర వేసిన జుట్టు, పొడుగుపాటి నిక్కరు, దానిమీద పొడుగాటి చొక్కా వేసుకుని గోవిందనామాలు పాడుతూ వీధుల వెంట పేడ పోగేసుకుంటూ ఎవరో ఒకరి పంచన పడుండే మహాలక్ష్మిని పదవి వరించింది. అప్పటిదాకా పేడ పిడకలకి పరిమితమైన పిచ్చిలచ్చి వేలిముద్రలు ఆ ఊరి పంచాయతీ తీర్మానాల స్థాయికి ఎదిగాయి. ఆ రాజకీయాన్ని ఇంటా బయటా కూడా చాలా చిత్రంగా చెప్పుకున్నారు. రామకృష్ణయ్య చమత్కారానికి గుర్తింపు వచ్చింది. ఆ ఊరికి పిచ్చి పంచాయతీ అని పేరు, వీరభద్రయ్యకి పిచ్చి పంచాయతీ బోర్డు ప్రెసిడెంటు అనే పేరు వచ్చాయి. కొందరు కుదించి పిచ్చి ప్రెసిడెంటు అండం మొదలెట్టారు. ముందొచ్చిన చెవుల కన్నా వెనకొచ్చిన కొమ్ములు వాడి అయినట్టు అసలు పేరు పోయి పెట్టుడు పేరే ప్రసిద్ధికెక్కింది. దీంతో వీరభద్రయ్యకి సీటు సుఖం లేకుండా పోయింది. మహాలక్ష్మికి మతిస్థిమితం లేదని, పిచ్చి ఉందని వాదించబోతే పిచ్చి లేనివాడెవడు ఈ లోకంలో? ఒకడికి డబ్బు పిచ్చి, ఇంకోడికి పదవి పిచ్చి, మరొకడికి చదువు పిచ్చి. ఈ విధంగా పిచ్చి మీద పిచ్చెక్కించేలా వాదించాడు రామకృష్ణయ్య. అంచేత అధికారాన్ని అనుభవించు బాబు అని పెళ్లిలో ఆడపిల్లలను అప్పగించినట్టు అప్పగించకూడదు. దక్కించుకోగలిగితే దక్కించుకోవాలా, లేనప్పుడు చిన్న చురకో మరకో తగిలించి వదిలేయాల అన్నాడు రామకృష్ణయ్య ముక్తాయింపుగా. ఓటమిలోంచి సాధించిన ఈ గెలుపు రామకృష్ణయ్య తలలో నెమలీకలాగా మెరిసింది. ఏరువాక వచ్చింది. కమ్మరయ్య కొలిమి దగ్గర పని ఒత్తిడి పెరిగింది.
వీరభద్రయ్య పనిపాటుల్లో ఉండే సీనయ్య పనిముట్లు మరమ్మతుకి కొలిమి దగ్గరికి వచ్చాడు. సీనయ్య సన్నగా పొడుగ్గా తుంగపోచలా ఉంటాడు. చాలా ఏళ్లుగా వీరభద్రయ్యని నమ్ముకుని కష్టం చేసుకుని బతుకుతున్నాడు. సీనయ్యను చూస్తూనే, ఏరా సీనయ్య, గాలికి ఎగిరిపోయేటట్లుంటావు, మీ పిచ్చి ప్రెసిడెంటు కడుపు నిండా కూడు కూడా పెట్టడా ఏమిటి అన్నాడు విలాసంగా నవ్వుతూ. కొలిమిలోంచి కణకణలాడే బొగ్గు పట్కారుతో అందుకుని రామకృష్ణయ్య పరివారం అంతా బీడీలు చుట్టలు వెలిగించుకుంటూ ఓరకంట విన్నారు. సీనయ్య విని విననట్లు ఊరుకున్నాడు. ఒరేయ్, నువ్వు చెప్పకపోయినా నీ అవతారం చూస్తుంటే మాకు తెలుస్తుంది లేరా, మీ దొర చేతికి ఎముకలు ఎక్కువ పెట్టాడురా దేవుడు, దానికి వాడి తప్పే ఉంది పాపం అన్నాడు రామకృష్ణయ్య వెక్కిరింతగా. దానికి పరివారం పకపకమని నవ్విన నవ్వులు కపకపలుగా రామమందిరంలో వినిపించాయి. నవ్వుల వెనక నడిచొచ్చిన సీనయ్య రామమందిరం ముందు నిలబడ్డాడు. వీరభద్రయ్య, ఒరేయ్ సీనయ్య అని ఏదో చెప్పబోయి కాస్త ఆగి పక్కనే ఉన్న ఆచారిగారి వంక తిరిగాడు. వాడి వేళాకోళం విన్నారుగా, ఈ తొంగపోచని వస్తాదుం చేసి ఆపకుండా 100 మినుముల బస్తాలు ఎత్తించాలా, ఇది మన పరువుకి సంబంధించిన విషయం అన్నాడు వీరభద్రయ్య రౌద్రంగా. తమరు తప్పదంటే పీనుగుని ఏనుగుని చేస్తాను అన్నాడు సవినయంగా ఆచారిగారు. ఎంత గడువు అడిగాడు వీరభద్రయ్య. ఎంత గడువు కావాలి? ధిక్కరింపుగా అడిగిన ప్రశ్నకి ఆచార్యగారు ఉలిక్కిపడ్డారు. అయ్యా, మాతృగర్భంలో శిశువుకి పూర్ణరూపం పొందటానికి వ్యవధి 9 నెలలు కదా. అయితే వచ్చే శివరాత్రికి మీరు అన్నట్లు 9 నెలలు సరేనా? ఓ, అలా అన్నారు, బాగుంది. అప్పటికి వీడిని అంటే సదరు సీనయ్యని అపర హనుమంతుణ్ణి చేసి తమకు అప్పగిస్తాను. ఆనక బస్తాలే మోయిస్తారో సంజీవని పర్వతం తెప్పిస్తారో తమ చిత్తం అన్నారాచారిగారు గర్వంగా పరివారాన్ని కలియజూస్తూ. సీనయ్య తడబడుతున్నాడు. ఏదో చెప్పాలని ఓ అడుగు ముందుకేసి పెదవి విప్పబోయాడు. కానీ వీరభద్రయ్య రోషంతో ఊగిపోతున్నాడు. మన విశ్వరూపం వీడికింకా తెలీదు. ఎంతైనా రక్త సంబంధం ఉందని కాస్త కుడి ఎడమగా సర్దుకుపోతుంటే మరీ లెక్కి కూస్తున్నాడు. దిగిపోద్ది. వీరభద్రయ్య దూకుడికి నోరు మెదపలేక సీనయ్య కుక్కిన పేనులాగా ఉండిపోయాడు.
ఇవాళ నుంచి సీనయ్యగాడి యవ్వారం మీరు చూడాలి అన్నాడు ఆచార్యగారితో. నిమిషం వృధా కాదు, మీరు ధైర్యంగా ఉండండి. అయితే ఒక్క షరతు, సీనయ్య అహర్నిశలు మన అడ్డాలో మన కళ్ళెదురుగా ఉండవలెను అన్నారు ఆచార్యగారు. దాందేముందిలేండి, మన గొడ్ల సావిట్లో కట్టిపాడేద్దాం అన్నాడు వీరభద్రయ్య చాలా సాదాగా. తన ఇష్టాయిష్టాలతో పని లేదని, కాదన్నా ఈ పని ఆగదని అర్థమైపోయింది ఆ మూగజీవి సీనయ్యకి. వీరభద్రయ్య గొడ్ల చావిడిలో ఒక గది తయారు చేసి సీనయ్య మకాం మార్పించాడు. ఆచారిగారు సీనయ్య బరువు బాధ్యతలు పూర్తిగా నెత్తిన వేసుకున్నారు. తెల్లవారుజామున కోడికూతకు ముందే సీనయ్యని నిద్రలేపి తైలాలు మర్దించి కాయలు తినిపిస్తున్నారు. అసలు ముందస్తుగా వెన్నుపూస గట్టిపడాలని చేతుల మీద చెట్ల కొమ్మకి వేలాడదీసి కాళ్ళకి ఇసుక మూటలు కడుతున్నారు. రక్త ప్రసరణానికి శీర్షాసనం తప్పదని పూటకో గంట త్రిశంకు స్వర్గం చూపిస్తున్నారు. బాదం పప్పులు రుబ్బించి పాలు తీసి తాగిస్తున్నారు. అజీర్తి చెయ్యకుండా పచ్చకర్పూరం మింగిస్తున్నారు. తిన్నది హరించుకోవడానికని అడ్డమైన ఆకుపసర్లు పోస్తున్నారు. సంసారం చేస్తే బలం దిగిపోతుంది కాబట్టి ఆడగాలి అంటకూడదన్నారు. ఎప్పుడైనా సీనయ్య పెళ్ళాం వచ్చి గోడవతల నుంచి రెండు ముక్కలు మాట్లాడచ్చు. ఇంటికేమీ లోటు లేకుండా ఉప్పుతో సహా 16 వారం వారం వీరభద్రయ్య ఏర్పాటు చేస్తున్నాడు. పొరుగుళ్ళ నుంచి మాజీ వస్తాదులు, అనుభవజ్ఞులు వచ్చి తగు సూచనలు, సలహాలు ఇస్తున్నారు. జరుగుతున్నదేది నాలుగు గోడలు దాటకుండా జాగ్రత్త పడుతున్నారు. కొలిమి దగ్గర వేళాకోళాలు వీరభద్రయ్య పట్టుదలని మరింత పెంచాయి. ఆ తుంగపోచగాడితో శివరాత్రికి 100 మినువుల బస్తాలు లేపిస్తాట. కాకపోతే నడుము విరుగుతుంది. సీనయ్యదా? కాదు. ఈ సెగలకి పొగలకి నాలుగు గోడల మధ్య సీనయ్య ఉడికిపోతున్నాడు. ఒక్కో రోజు గడుస్తున్న కొద్దీ సీనయ్య తయారీ మీద శ్రద్ధ పెరిగిపోతోంది. లేహ్యాలు పుఠాలు పెడుతున్నారు. కాయలు కషాయాలు పానకాలు తాగిస్తున్నారు. శనగ గుగ్గిళ్ళు కోడిగుడ్లు మింగిస్తున్నారు. ముంత ఖర్జూరం తగినంత నిలవపెట్టి తూకం ప్రకారం తినిపిస్తున్నారు. ఎండు ద్రాక్ష పడాలన్నారు. బెల్లం మిరియం కలిపిన ఆవుపాలు లోటాలతో ఎక్కిస్తున్నారు. తింటే తాగితే చాలదు, వంట పట్టించుకోవాలని క్షణం కూడా కూర్చోనీయకుండా కసరత్తులు, ఇసుక కావులో పరుగు. సీనయ్యకి దేవుడు గుర్తొస్తున్నాడు.
తల మీద ఇంత జుట్టుంటే సగం తిండి దానికే పోతుంది. వస్తాదుకి శిరోముండనం అనివార్యం అన్నారు ఆచారిగారు. స్వామి, అది ఏడుకొండలవాడి మొక్కు. ప్రాణం మీదకొస్తే మా అమ్మ మొక్కిన మొక్కు. జుట్టుని కొండ మీద ఇవ్వాలా. సీనయ్య మాటలు పెదవి దాటేసరికే సీనయ్య బోడిగుండుకి నూనె మర్దిస్తున్నారు ఇద్దరు మనుషులు. ఒరేయ్, శుభ్రమైన ఆవు నెయ్యి గిద్దెడు పుచ్చుకో, మళ్ళీ ఆ నెయ్యి యావత్తు చెమట రూపంలో వచ్చేదాకా కసరత్తు చెయ్యి అని ఒక పెద్దాయన సలహా లాంటి ఆజ్ఞ ఇచ్చి వెళ్ళిపోయాడు. సీనయ్యకి మొదట్లో వారం 10 రోజులు బాగానే ఉంది. హాయిగా కూర్చుని తినడం, ఏనాడు కంటితో చూడనివి కల్లో కూడా ఊహించనివిను. కానీ ఇది పెద్ద శిక్షని అర్థం కావడానికి ఎన్నో రోజులు పట్టలేదు. 35 ఏళ్ల సీనయ్య సరైన పోషణ లేక 10 ఏళ్లు పెద్దవాడిగా కనిపించేవాడు. ఇప్పుడు అసలు కంటే 5 ఏళ్లు చిన్నగా కనిపిస్తున్నాడు. అగ్గితేరి మనిషి నునుపు తేలాడు, కండపట్టాడు. పందెపు మేపు మొదలుపెట్టి 3 నెలలు దాటింది. ఒకరోజు ధైర్యం తెచ్చుకుని వీరభద్రయ్య చూడ్డానికొస్తే, చాన్నాళ్లయింది, మూడుకాళ్ల ముసిల్ది, మా అమ్మనోసారి చూసొస్తానయ్యా అన్నాడు సీనయ్య. అమ్మమ్మా, నువ్వు బయట కనిపించడానికి వీల్లేదు, ముసిల్దాన్నే ఇక్కడికి తెప్పిద్దాం అన్నాడు వీరభద్రయ్య. ముసలమ్మని మంచం పళంగా తెచ్చి సీనయ్య ముందు పెట్టారు. తల్లి సీనయ్యను చూసి బిత్తరపోయింది. చూసి చూసి తల నిమిరి ఒక్కసారి బావురుమని ఏడ్చింది. సీనయ్య బిక్కచచ్చిపోయాడు. ఆనంద బాష్పాలరా, కన్నతల్లి కదా, మరి నువ్వింతవాడివయ్యావంటే పిచ్చి సంతోషం కదా, అది పట్టలేక ఏడుస్తోంది అన్నారు. తల్లి మంచం వెళ్ళిపోయింది. శివరాత్రి దగ్గర పడుతున్న కొద్దీ వాతావరణం చిక్కపడుతోంది. ఊరి జనం రోజులు లెక్క పెడుతున్నారు. రకరకాల వదంతులు ప్రచారం అవుతున్నాయి. సీనయ్య మకాంకి బందోబస్తు పెరిగింది. ఏ తిండిలో ఏ మందు కలుపుతారో అని జాగ్రత్త హెచ్చరించారు. సీనయ్యకి దిష్టితాడు వేయించారు. చేతబడులు చేయిస్తారని ముందే విరుగుళ్ళు చేయించారు. వీరభద్రయ్య కండలు సీనయ్య ఒంటి మీద పెరుగుతున్నాయి. సీనయ్యలో ఉక్రోషం, చేతకాని ఆవేశం, భయం కెరటాల్లాగా కదులుతున్నాయి. సీనయ్య, నా పరువు పేరు అన్నీ నీ మీద ఆధారపడి ఉన్నాయి. తేడా వస్తే శివరాత్రి రోజున వీరభద్రయ్య శవం అయిపోతాడురా. రూపాయలు పరుస్తున్నాను, నా మాట దక్కించు అని ఓ రోజు పొద్దుట చాలా ప్రాధేయపూర్వకంగా వీరభద్రయ్య అన్న మాటలకు సీనయ్య చలించిపోయాడు.
మునుపటి ఆలోచనలన్నిటినీ దిగమింగిన సీనయ్య మనస్సు కడిగిన ముత్యంలాగా ఉంది. తిండితో పాటు తర్ఫీదు కూడా ప్రారంభమైంది. చిన్న చిన్న బరువులతో ప్రారంభించి సంకురాత్రి వచ్చేసరికి 60 బస్తాలు ఎత్తి పారేయగల ఒడుపు వచ్చేసింది. చిన్న చిన్న మోతాదుల్లో నల్లమందు మప్పి గురివింద గింజ ఎత్తులో మొదలెట్టి కుంకుడు గింజ ఎత్తుకి పెంచారు. సీనయ్య హాయిగా దిమ్ముగా ఉంటున్నాడు. ఒళ్ళు కొంచెం తిమ్మిరి తిమ్మిరిగా సుఖంగా ఉంటుంది. బయట పందాల మీద పందాలు కాసుకుంటున్నారు. ఎక్కడ చూసినా ఏ నోట విన్నా ఈ కబుర్లే చెప్పుకుంటున్నారు. సీనయ్యకి బయట ప్రపంచంతో సంబంధాలు పూర్తిగా స్తంభించిపోయాయి. ఎదురు చూస్తోన్న శివరాత్రి వచ్చింది. ఊరే కాదు, చుట్టుపక్కల ఊళ్ళ వాళ్ళు కూడా చోద్యం చూడ్డానికి వచ్చారు. రామమందిరం దగ్గర కోలాహలంగా ఉంది. మందిరం ముందు పెండకట్టు కట్టి రంగస్థలం ఏర్పాటు చేశారు. 100 మినుముల బస్తాలు ఇద్దరు సాక్షుల ముందు సరిగ్గా తూకం వేయించి తెచ్చి అక్కడ మెట్టు కట్టారు. ఆచారిగారు పొద్దుటిపూట నిర్ణయించిన ముహూర్తం దగ్గర పడింది.